రియాజ్ గారు
నువ్వేమో
కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారిని సంపూర్ణంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారితో పాటు మరి సంఘ లింగన్న లింగన్న ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిమాని. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వారిని కాంగ్రెస్ పార్టీలోకి సంపూర్ణంగా ఆహ్వానిస్తా ఉన్నా.
టైటిల్ వస్తుంది.
మరి మీ చేరిక కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా korutla పట్టణంలో మనం ఈ రోజు నుంచే ప్రయత్నం చేద్దాం.
అందుకే కొంచెం
చాలా మంది కూడా కౌన్సిలర్లు ముందుకు వస్తా ఉన్నారు, అందరినీ కూడా ఆహ్వానిద్దాం. చాలా మంది మరి పార్టీలో చేరుదామని రావడం జరుగుతూ ఉన్నది. వారిలో కూడా మేము సంపూర్ణంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి రెండు మూడు రోజులలో మరి సిద్ధమవుతా ఉన్నారు. సో మనం పార్టీని బలోపేతం చేసుకుందాం. అందరికీ న్యాయం జరిగే విధంగా, ఎవరు కూడా అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా మనం కష్టపడదాం. అందరినీ కూడా గుర్తింపు ఉండే విధంగా, ఫలానా జాయిన్ అయ్యారు మాకేమవుతుందో అనుకోకండి, అందరినీ అడ్జస్ట్ చేసుకుందాం. మనం అధికారంలో ఉన్నాం, గతంలో లేకుంటే కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నాం. అందరిని అడ్జస్ట్ చేసి గెలిపించుకునే బాధ్యత కూడా నా పైన ఉంది. నేను కూడా మీ అందరూ కష్టపడండి, తిరగండి, గెలిపించుకునే బాధ్యత కూడా నా పైన ఉంది. మీతో పాటు తప్పకుండా తిరుగుదాం. మరొకసారి మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు. మార్పు అన్నది మొదలైంది.
ఒక్క నిమిషం.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.